నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. రాజమండ్రి హాస్పిటల్ వార్షికోత్సవం సందర్భంగా హాస్పిటల్లో జూన్ ఒకటవ నుండి ముప్పైవ తేదీ వరకు ఎటువంటి ఆపరేషన్ అయినా ఫ్రీగా చేయబడుతుంది.
పూర్తిగా నెల రోజుల పాటు ఎటువంటి ఆపరేషన్ అయినా సరే ఈ మూడు హాస్పిటల్స్ లో ఫ్రీగా చేస్తారని మీకు తెలుసా? ఎందుకంటే జిఎస్ఎల్ సంస్థ వారు వారి హాస్పిటల్ కట్టి రెండు దశాబ్దాలు పూర్తయిన సందర్భంగా వారికి సంబంధించిన మూడు హాస్పిటల్స్, అంటే రాజానగర్ లో జిఎస్ఎల్ హాస్పిటల్, రాజమండ్రిలో స్వతంత్ర హాస్పిటల్, రాజమండ్రిలో జిఎస్ఎల్ క్యాన్సర్ హాస్పిటల్, ఈ మూడు హాస్పిటల్స్ లో కూడా జూన్ ఒకటో తారీఖు నుండి, అంటే ఈ రోజు నుండి జూన్ ముప్పైవ తారీఖు వరకు ఎటువంటి ఆపరేషన్ అయినా ఫ్రీగా చేస్తారు. వారు తీసుకునేదల్లా ఒక మందులకే డబ్బులు తీసుకుంటారు. పైగా ఎటువంటి స్కానింగ్ కానీ బ్లడ్ టెస్ట్ కానీ అయినా ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కే చేస్తారు, అంటే సగం ధరలకే చేస్తున్నారు. బయాప్సీ టెస్ట్ మాత్రం ఫ్రీగానే చేస్తున్నారు. ఈ అవకాశాన్ని పేదవారు ఎవరన్నా వినియోగించుకోవాలంటే మీకు ఆరోగ్యశ్రీ ఉన్నా లేకపోయినా ఇబ్బంది ఏం లేదండి. ఉండవలసిందల్లా ఆధార్ కార్డు మాత్రమే. పూర్తి వివరాలకు హాస్పిటల్లో ఉండే హిమశంకర్ గారి నెంబర్ని స్క్రీన్ మీద ఇస్తాను. వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ సంప్రదించండి. ఈ చుట్టుపక్కల ఉండే పేదవారికి రీల్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.